అమెరికాలో రోజు రోజుకు పెరుగుతున్న విద్యార్థుల మరణాలు భారత్ను కలవరపెడుతున్నాయి. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు అమెరికా వ్యాప్తంగా పదమూడు మంది విద్యార్థులు వివిధ కారణాలతో చనిపోయారు. గతంలో కన్నా ఒక్కసారిగా పెరిగిన భారతీయ విద్యార్థుల మరణాల నేపథ్యంలో మాజీ పెప్సికో సీఈఓ ఇంద్రా నూయి కొన్ని సూచనలు, జాగ్రత్తలు కూడా చేశారు. ఏ దేశంలో ఉంటే ఆ దేశం చట్టాలను గౌరవించాలని, అక్కడ నిషేధాలను గమనించి మెదులుకోవాలని హితవు పలికారు. డ్రగ్స్ పార్టీల్లో పాల్గొనవద్దని, పార్టీల్లో ఎక్కువ మద్యపానం చేయవద్దని సూచించారు. చాలా కాలంగా అమెరికాలో ఉన్న ఇంద్రా నూయి ఓ సీఈఓలా కాకుండా భారతీయ విద్యార్థులకు అండగా నిలిచే ప్రయత్నం చేశారు. అమెరికాకు చదువు కోసం వచ్చే విద్యార్థులు సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని, వారిని ఇబ్బందుల్లోకి నెట్టే కార్యకలాపాలను నివారించాలని సూచనలు చేస్తూ పది నిమిషాల వీడియోను విడుదల చేశారు. ఈ వీడియోను న్యూయార్క్లోని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా ఎక్స్లో పోస్ట్ చేశారు. మీరు సురక్షితంగా ఉండటానికి ఏం చేయాలో వద్దో నిర్ణయించుకోవడం మీ ఇష్టం, కానీ ఎక్కడ నివసిస్తే అక్కడి చట్టానికి లోబడి ఉండండి. రాత్రిపూట ఒంటరిగా చీకటి ప్రదేశాలకు వెళ్ళవద్దు. డ్రగ్స్ కానీ డ్రింక్ కానీ చేయవద్దు. ఇవన్నీ కేవలం మిమ్మల్ని ఉపద్రవంలోకి నెట్టేస్తాయి. భారత్ విద్యార్థులు కష్టపడి విజయం సాధిస్తారు, కానీ కొంతమంది మాత్రం ప్రయోగాలు చేసి చివరకు పెంటానిల్ లాంటి మాదక ద్రవ్యాలకు బానిసలైన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇది ప్రాణాంతకంగా ఉంటుంది. మానసికంగా, శారీరకంగా, కెరీర్ పరంగా ఇది హానికరంగా మారుతుంది. దయచేసి ప్రమాదకరమైన విషయాలతో ప్రయోగాలు చేసే చోట్లకు వెళ్ళకండి. ముఖ్యంగా అమెరికాలో చట్టవిరుద్ధమైన కార్యకలాపాల్లో పాల్గొనవద్దు. చట్టాన్ని అర్థం చేసుకుని లోబడి ఉండటం మాత్రమే చేయాలంటూ ఆ వీడియోలో తన దేశపు విద్యార్థులకు చక్కగా హితవు చెప్పారు పెప్సికో మాజీ సీఈఓ ఇంద్రా నూయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఇదిలా ఉందంటే మన పక్కింటి ఆంటీ ఒకరు తమ నైబర్స్ పిల్లలకు చెప్పినట్లుగా ఉంది. ఈ వీడియోను అమెరికాలో చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులని బాగా ఆకట్టుకుంది. మన వారు అక్కడ స్థిరపడి తాము జీవితంలో నేర్చుకున్న పాఠాల్ని ముందు తరాలకు నేర్పించినట్లుగా ఉంది. గతంలో అమెరికాను అవకాశాల దేశంగానే అంతా భావించారు. అందుకే అక్కడ లక్షలాది మంది భారతీయులు చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ స్థిరపడ్డారు. అవకాశాలను ఒడిసి పట్టుకుని అభివృద్ధి చేయడంలో మన వారు నెంబర్ వన్ గానే ఉంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని అంటున్నారు అక్కడ విద్యార్థులు. ఆ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా చెబుతున్నారు. అనవసరంగా అమెరికా రావద్దని హెచ్చరిస్తున్నారు. అవును, అమెరికా ఇప్పుడు మన దేశం పట్ల జలసి పెంచుకుంటుంది. సరిగ్గా అలాగే అమెరికా ప్రజలు కూడా మనల్ని గతంలో మాదిరిగా కలుపుకోవడం లేదు. అధిక శాతం మంది మనం వారి ఉద్యోగ ఉపాధి అవకాశాలను దోచుకుంటున్న వారిగా చూస్తున్నారు. గతంలో అమెరికాను అవకాశాల దేశంగానే అంతా భావించారు. అందుకే అక్కడ లక్షలాది మంది భారతీయులు చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ స్థిరపడ్డారు. అవకాశాలను ఒడిసి పట్టుకుని అభివృద్ధి చేదనలో మన వారు నెంబర్ వన్ గానే ఉంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని అంటున్నారు అక్కడి విద్యార్థులు. ఆ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా చెబుతున్నారు. అనవసరంగా అమెరికా రావద్దని హెచ్చరిస్తున్నారు. అవును, అమెరికా ఇప్పుడు మన దేశం పట్ల జలసీ పెంచుకుంటుంది. సరిగ్గా అలాగే అమెరికా ప్రజలు కూడా మనల్ని గతంలో మాదిరిగా కలుపుకోవడం లేదు. అధిక శాతం మంది మనం వారి ఉద్యోగ ఉపాధి అవకాశాలను దోచుకుంటున్న వారిగా చూస్తున్నారు. అదే ఇప్పుడు తరచూ మనం విద్యార్థులపై దాడులకు కారణమవుతుంది. ఈ రేసిజం పట్ల అక్కడ ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకుంటున్నట్లుగా కనిపించడం లేదు. నిత్యం ఏదో ఒక చోటు నుంచి మన వారు చనిపోయిన వార్త విన్నప్పుడల్లా ఇప్పటికే తమ పిల్లల్ని చదువుల కోసం అమెరికా పంపించిన పేరెంట్స్ ఉలిక్కి పడుతున్నారు. తమ వారి సంగతి ఏంటా అని ఆరా తీస్తున్నారు. అమెరికాకు వచ్చే వారిలో కొందరు అనారోగ్యంతో చనిపోతున్నారు, ఇంకొందరు ప్రమాదాల్లో చనిపోతున్నారు, మరికొందరు హత్యల వంటి ఘటనల్లో చనిపోతున్నారు. ఈ మరణాలు పెరగడానికి మరొక కారణం ఉంది. అదేంటంటే ఇక్కడ భారతీయుల సంఖ్య అధికంగా ఉండటమే. అమెరికా వ్యాప్తంగా ప్రస్తుతం దాదాపు ఇరవై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారిలో సేఫ్టీ నాలెడ్జ్ లేకపోవడం, మానసిక రుగ్మతలు, హేట్ క్రైమ్స్ వల్ల ప్రమాదాల్లో చనిపోతున్నారని తేలింది. వీరంతా ఇరవై ఐదు వయసులోపు అంతకన్నా చిన్నవారే అవడం విశేషం. ఈ విషయంపై Foundation for India and Indian Diaspora Studies F I I D S సంస్థ అధ్యయనం చేసింది. వీరి పరిశోధనలో చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఒక్కసారిగా విద్యార్థుల మరణాలు ఎక్కువ కావడం వెనుక అనుమానాస్పద కాల్పులు, కిడ్నాప్లు, డబ్బు దోచుకోవడాలు ఎక్కువగా ఉన్నాయి. కేవలం కొన్ని డాలర్లు, మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ల కోసం క్యాంపస్ పార్కుల్లోనూ హత్యలు జరిగాయి. ఎఫ్ఐఐడిఎస్ తమ అధ్యయన నివేదికను అమెరికాలోని ప్రభుత్వ విభాగాలకు, అన్ని యూనివర్సిటీలు, విద్యార్థి సంఘాలకు పంపించడం జరిగింది. వెంటనే తగు విధంగా చర్యలు తీసుకోవాలని సూచనలు చేసింది. భారత్ విద్యార్థులకు అమెరికా వెళ్లడం చాలా ఇష్టం. అక్కడ చదువుకుని అక్కడే స్థిరపడటం వారి జీవితాశయంగా మార్చుకుంటున్నారు. డాలర్ డ్రీమ్స్ వారిని భారతదేశంలో నిలవనీయడం లేదు. ఈ కారణంగా అమెరికా యూనివర్సిటీలకు అప్లికేషన్లు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఇలా వచ్చి చేరే విద్యార్థుల సంఖ్య గత సంవత్సరంతో పోల్చి చూస్తే ముప్పై ఐదు శాతం ఎక్కువగా నమోదైంది. ఓపెన్ డోర్ రిపోర్ట్ మేరకు అమెరికాలో చదువుకుంటున్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది విద్యార్థుల్లో ఇరవై ఐదు శాతం మంది భారతీయులే అయి ఉండటం విశేషం. ఈ సంవత్సరంలోనే భారత విద్యార్థులపై దాడులు పెరిగాయి. మొన్న ఓ హైదరాబాద్ నగరానికి చెందిన మహమ్మద్ అబ్దుల్ ఆర్ఫత్ నెల రోజులుగా కనిపించకుండా పోయి చివరకు క్లెవ్లాండ్ వద్ద చనిపోయి కనిపించాడు. తాజాగా అమెరికాలో మరో భారతీయ విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. గద్దె ఉమా సత్యసాయి అనే యువకుడు అగ్రరాజ్యంలో ప్రాణాలు కోల్పోయాడు. అమెరికాలోని క్లీవ్లాండ్ లో చదువుతున్న గద్దె ఉమా సత్యసాయి మృతి చెందాడని న్యూయార్క్ లోని భారత కాన్సులేట్ అధికారికంగా ప్రకటించింది. యువకుడు మరణానికి గల కారణాలను తెలుసుకునేందుకు దర్యాప్తు జరుగుతుందని తెలిపింది. దానికన్నా ముందు పరుచూరి అభిజిత్ కూడా క్యాంపస్ పార్క్ లో తన కారులోనే చనిపోయి కనిపించాడు. కేవలం అతడి వద్ద ఉన్న డబ్బు, ల్యాప్టాప్ కోసం చంపేసి ఉంటారని పోలీసుల దర్యాప్తులో తేలింది.
గట్టు దినేష్, నికేష్ అనే ఇరవై సంవత్సరాల విద్యార్థులు కూడా జనవరి రెండో వారంలో కనెక్టికట్లోని తమ ఫ్లాట్లో చనిపోయి కనిపించారు. ఉన్నత చదువుల కోసం అమెరికాకు వెళ్లి అనంతలోకాలకు వెళ్లిపోవడం తల్లిదండ్రులకు పుత్రశోకం కలిగిస్తుంది. చదువుల కోసం, ఉపాధి కోసం విదేశాలకు వెళ్లి శవమై ఇంటికి వస్తున్నారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లిన తెలుగు విద్యార్థులు వివిధ కారణాలతో చనిపోవడం ఆందోళనకు గురిచేస్తుంది. ఉన్నత చదువు చదివి అక్కడే పెద్ద ఉద్యోగం సంపాదించి సెటిల్ అవ్వాలనే ఆశతో అమెరికాకు వెళ్లి అనంతలోకాలకు వెళ్లిపోతుండడం తల్లిదండ్రులకు విషాదం మిగుల్చుతుంది. ఎన్నో ఆశలతో ఖండాలు దాటి వెళ్తున్న యువత కలలు మధ్యలోనే చెరిగిపోతున్నాయి. భారతీయులపై వరుస దాడులు జరుగుతున్న క్రమంలో వాషింగ్టన్లోని భారత రాయబారి కార్యాలయం వివిధ ప్రదేశాల్లోని కాన్సులేట్లు అమెరికాలోని భారతీయ విద్యార్థులతో వర్చువల్ గా సమావేశమైంది. విద్యార్థుల భద్రతపైతో పాటు వివిధ అంశాలపై చర్చించారు. Charge d' affaires ambassador Sripriya Ranganathan ఆధ్వర్యంలోని తొంభై యుఎస్ యూనివర్సిటీల నుంచి దాదాపు నూట యాభై మంది indian students పాల్గొన్నారు. విద్యార్థుల మరణాలకు కారణాలను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని అమెరికా ప్రభుత్వం, యూనివర్సిటీలు, విద్యార్థి సంఘాలను భారత రాయబారి కార్యాలయం కోరింది. అమెరికాలో భారతీయ విద్యార్థులపై వరుస దాడులు నేపథ్యంలో భారత్లోని అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యార్థులు నిత్యం అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు పాటించాలని, అమెరికా లాంటి పెద్ద దేశంలో ఇలాంటి ఘటనలు అప్పుడప్పుడు జరుగుతుంటాయని సూచించారు. తాజాగా ఆయన జాతీయ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్న ఓ బాధిత కుటుంబంతో తాను మాట్లాడానన్నారు. ఇలాంటి విషయాలను తాము సీరియస్ గా తీసుకుంటున్నామని ఆయన అన్నారు. బాధిత కుటుంబాలకు సంఘీభావం తెలిపారు. బాధితులకు న్యాయం లభించేందుకు అమెరికా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. దాడుల బారిన పడకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. తమ మిత్రులు, ఇతర విద్యార్థులతో నిత్యం టచ్లో ఉండాలని, భద్రతపై అవగాహన, సంసిద్ధత పెంచుకోవాలని సూచించారు. ఈ దిశగా యూనివర్సిటీల్లోని వనరులను వినియోగించుకోవాలని సూచించారు. విద్యార్థులు బృందాలుగా పర్యటించాలని అన్నారు. రిస్కీ బిహేవియర్తో ఉండటం, డ్రగ్స్ వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడవద్దని సూచించారు. విదేశాల్లో పర్యటించే అమెరికన్లకు తాము ఇవే సూచనలు చేస్తామని ఆయన అన్నారు. అమెరికాలో కొన్ని సవాళ్లు ఉన్నమాట వాస్తవమే అయినా గతంలో కంటే పరిస్థితి బాగా మెరుగుపడిందని చెప్పారు. భద్రతా పరంగా భారతీయులకు అమెరికా అనువైన దేశమన్న ఆయన తమ ప్రభుత్వం విదేశీ విద్యార్థులకు అమిత ప్రాముఖ్యత ఇస్తుందని చెప్పారు.